ఏం పప్పు? ఏం పప్పులు? చాకీలా? చాకీలా ఉన్నాయా? జడేసుకో మరి ఎత్తా. జడేసుకున్నా తెచ్చిస్తా నీకు. జడేసుకోకపోతే ఇయ్యను. పోటైంది, నేను ఇయ్యను పో. మరి జడేసుకో పట్టు, గబాని ఎత్తా పట్టు. జడేసుకున్నా తెచ్చుకున్నా. అదిగో ఇంకో దిగాను అడుగు. ఎత్తుకుంటా. జడేసుకున్నాక ఎత్తుకొని పోయి చాకీలు ఇప్పిస్తా నీకు. మా బుద్ధిదానా, నీకు లేవు, అక్కాయికి. అక్కాయి జడేసుకుంటుంది కాబట్టి నీకు లేదు. చెప్పు, లేదని చెప్పు. అమ్మాయికి లేదని చెప్పు. అమ్మాయికి అమ్మాయి కూడా నాకు అంటుంది లేదని చెప్పు. కృతికాకు లేదు, నీకు ఒక్కదానికి. నీకే, అక్కాయికేనమ్మాయి. అమ్మాయి నీకు లేదు, చాకీ లేదు నీకు. అక్కాయికే. జడేసుకుంటే చాకీలు. నువ్వు వేసుకోవట్లేదుగా అని చెప్పు. అమ్మాయి జడేసుకోలేదుగా, నీకు లేదు చాకీ అని చెప్పు. అయిపోయా, అయిపోయా. ఇంక బా, ఇంక పోదాం. చాకీ ఇచ్చేదే సరిగా ఉండు.
ఎక్కడుంది చాకి? లేదురా.
ఏయ్, ఉంది, నీకు తెలియదు.
ఏ లేదురా మన్వి, లేదు లేదురా చాకి.